వైష్ణవి అక్షిత మెట్లు దిగి వాళ్ళ రూమ్లో నుంచి కిందకు వస్తారనమాట. పల్లవి పల్లవి అనుకుంటూ పిలుస్తూ ఉంటే పల్లవి వస్తుంది హాల్లోకి. ఏంటమ్మా అని చెప్పి అనగానే నా బేబీకి జ్యూస్ తీసుకురా అని చెప్పి చెప్తుంది వైష్ణవి. ఇక పల్లవి వెళ్లకుండా అలాగే చూస్తూ ఉంటే అప్పుడే కామాక్షి వస్తుంది. ఏంటే ఏమైంది అని చెప్పి వైష్ణవిని అడగగానే అప్పుడు వైష్ణవి అంటుంది, చూడండి అత్తయ్య గారు, ఈ పల్లవి మీ పనులు ఒక్కటే చేయడానికి ఇంట్లో ఉందా ఏంటి? నా నీ మనవరాలికి జ్యూస్ తీసుకురమ్మని చెప్పాను ఈ పల్లవినికి, కానీ ఎక్కడా వెళ్లకుండా అలాగే చూస్తుంది అనగానే అప్పుడు కామాక్షి, ఏ పల్లవి జ్యూస్ తీసుకురావా ఏంటి అనగానే, ఎందుకు తీసుకురానమ్మా, ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి పల్లవి కిచెన్లోకి వెళ్తుంది. ఆ తర్వాత ఇక కామాక్షి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక అప్పుడు వెంటనే వైష్ణవితో మెల్లగా చెప్తూ ఉంటుంది అక్షిత, మమ్మీ ఇప్పుడు అది జ్యూస్ తీసుకొచ్చి నాకు ఇస్తుంది కదా, అయితే నేను ఏదో ఒకటి చేసి ఆ జ్యూస్ నీ మీద పడేలా చేస్తాను, అయితే నీ మీద పడింది అన్నట్టుగా మనం ఒక రేంజ్లో ఆడుకుందాం ఆ పల్లవిని అని చెప్పి అనగానే, ఏంటి జ్యూస్ నా మీద పడేలాగా అని చెప్పి వైష్ణవి అంటుంది. ప్లీజ్ మమ్మీ నా కోసం అని చెప్పి అక్షిత అన్నంతోని, సరే అయితే ఆ పల్లవిని ఒక ఆట ఆడతా చూడు అని చెప్పి అంటుంది వైష్ణవి. ఇక ఒక సోఫాలో అటు వైష్ణవి కూర్చుంటుంది, ఇంకో సోఫాలో ఏమో అక్షిత కూర్చుంటుంది. ఇక పల్లవి ఏమో తీసుకొస్తుంది అనమాట జ్యూస్, తీసుకో అక్షిత అని. ఇక కావాలని చెప్పి పల్లవి ఇచ్చిన జ్యూస్ గ్లాస్ తీసుకుంటున్నట్టే తీసుకొని స్లిప్ అయిపోయి ఇక ఆ జ్యూస్ అంతా కూడా వెళ్ళి వైష్ణవి తల మీద పడుతుంది. ఇక గ్లాస్ పడకుండా పట్టుకుంటుందన్నమాట అక్షిత. ఇక అప్పుడే అందరూ వస్తారనమాట. ఇక వైష్ణవి పెద్ద కేకలు వేయడంతో పల్లవి మీద, ఏ కళ్ళు కనిపించట్లేదా, జ్యూస్ అంతా నా మొహాన్ వేశావు అని చెప్పి వైష్ణవి అరుస్తూ ఉంటుంది. ఇక నేనా నేను వేయడం ఏంటి అని చెప్పి పల్లవి అంటుంది. ఇక అక్షిత కూడా, ఇదిగో ఈ పల్లవి జ్యూస్ అంతా అమ్మ మీద పోసింది అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక కామాక్షి అటు గుండమ్మ ఆదిత్య శ్రీనివాసరావు అందరూ వస్తారు, ఏమైంది అని చెప్పి. ఇక అప్పుడు వైష్ణవి చెప్తుంది, ఇదిగో ఈ పల్లవి జ్యూస్ తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి మొత్తం అంతా నా మొహాన్ కొట్టింది అని చెప్పి అనగానే అదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది కామాక్షి. ఇక అప్పుడు పల్లవి అంటుంది, అయ్యో లేదు, జ్యూస్ అడిగారు నేను అక్షతకి ఇచ్చాను, అయితే నేను ఎలా పడేస్తాను, ఎందుకు పడేస్తాను, అయినా జ్యూస్ నేను పడేస్తే అక్షత చేతిలో గ్లాస్ ఎలా ఉంటుంది, మీరే చెప్పండి అని చెప్పి అడుగుతుంది పల్లవి. గుండమ్మ కూడా అంటుంది, కనిపిస్తుందిగా అక్షిత, నీ చేతిలోనేగా గ్లాస్ ఉంది, మరి పల్లవి జ్యూస్ మీ అమ్మ మీద పడేసిందని అంటావేంటి, అలా ఎలా పడేస్తుంది, పడేస్తే గ్లాస్ తన చేతిలో కదా ఉండాలి, నీ చేతిలో ఎందుకుంది చెప్పు అని చెప్పి అనగానే, అది అది అంటే పల్లవి వస్తూ స్లిప్ అయింది, అయితే ఆ జ్యూస్ వెళ్ళి మా అమ్మ మీద పడింది, గ్లాస్ కింద పడితే పగిలిపోతుంది కదా, ఇక నేను పట్టుకున్నాను గ్లాస్ని అంతే, జ్యూస్ మాత్రం పల్లవి పడేసింది అమ్మ మీద అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆదిత్య అంటాడు, నువ్వు చెప్పింది అసలు కట్టు కథలా అనిపిస్తుంది. ఇటు గుండమ్మ కూడా అంటుంది, పల్లవి ఒకవేళ పడేసింది అనుకుందాము, కానీ తన చేతిలో గ్లాస్ లేదు, సో ఒకవేళ పడేసినా అంటే స్లిప్ అయి పొరపాటున పడి ఉంటుంది, కానీ కావాలని ఎవరైనా పడేస్తారా, అయినా పిచ్చి పిచ్చి వాటిని పెద్ద ఇష్యూలాగా ఏం చేయకండి, ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళండి అని చెప్పి గుండమ్మ అన్నంతోని ఇక అలా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఇక ఆ తర్వాత ఇక అక్షిత కోపంగా ఛీ ఈ పల్లవిని ఏం చేయలేకపోతున్నాను, అన్నీ రివర్స్ కొడుతున్నాయి అని చెప్పి కోపంగా అటు ఇటు తిరుగుతూ ఉంటే అప్పుడు అక్కడికి వస్తుంది పల్లవి. ఇక పల్లవి అంటుంది, ఏంటమ్మా నన్ను అందరి చేత తిట్టిద్దామనుకున్నావు కదూ అని చెప్పి ఇక అక్కడ సోఫా ఉంటే సోఫాలో పల్లవి కూర్చొని కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటుంది అక్షిత ముందు. ఇక అప్పుడు అక్షిత కోపంతోని, ఏయ్ ఏంటి నా ఇంట్లో నా ముందే కాలు మీద కాలు వేసుకుని సోఫాలో కూర్చుంటావా, లే వెళ్ళే లే అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. అప్పుడు పల్లవి లేవకుండా అలా సోఫాలో కూర్చొని ఇలా చెప్తూ ఉంటుంది అక్షితకి, నన్నే అందరితో తిట్టిద్దాం అనుకున్నావు కదూ, కానీ ఆఖరికి ఏమైంది, గ్లాస్ నీ దగ్గర ఉండేసరికి నువ్వే ఇరుక్కుపోయావు. ఈసారి ఏమైనా నా మీద ప్లాన్స్ చేయాలని ఉంటే నీకు మరీ ఇంత చీప్ చీప్ ప్లాన్స్ వస్తున్నాయి, కానీ ఒకసారి నన్ను అడుగు, ప్లాన్స్ ఏమైనా ఉంటే నేను చెప్తా కదా, ఓకేనా అని చెప్పి అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతుంది. ఛా ఏంటి దీంతో చెప్పించుకోబోతున్నాను అని చెప్పి ఇక అక్షిత ఇరిటేట్ అవుతూ ఉంటుంది. మరోపక్క చరణ్ గుండమ్మ వాళ్ళ ఇంటికి వస్తాడనమాట. నైట్ అవుతుంది. అయితే అమ్మో ఈసారి నేరుగా ఇంట్లో నుంచి వెళ్ళకూడదు, ఇంట్లో ఎవరైనా చూస్తే ఇంకేం లేదు, కానీ ఈసారి ఆ పల్లవి రూమ్లోకి అస్సలు వెళ్ళకూడదు, గోడ పాకి ఎలాగైనా పైకి వెళ్ళాలి, కానీ ఈ రూమ్లో అక్షిత రూమా కాదా అని చెప్పి కన్ఫర్మ్ చేసుకుని మరీ రూమ్లోకి వెళ్ళాలి, లేదంటే బుక్ అయిపోతాను, అందరికీ ఇక సమాధానం కూడా చెప్పలేను, కానీ ఎలా పైకి వెళ్ళాలి గోడ పైకి అని చెప్పి ఇంటి చుట్టూ అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇంటి చుట్టూ ఒక దగ్గర ఇక రోప్ కనిపిస్తుంది అనమాట. ఇక ఆ తాడు తీసుకొని పైకి వేస్తాడు. ఇక రూమ్ పైకి వేసి హుక్కుతోని ఇక ఆ తాడుని పట్టుకొని పైకి గోడ పట్టుకొని పైకి వస్తూ ఉంటాడనమాట. అయితే ఒక రూమ్ దగ్గర కనిపిస్తుంది కిటికీ. ఆ కిటికీ దగ్గర చూడగానే అప్పుడే అక్కడ అక్షిత కనిపిస్తుంది అనమాట చరణ్కి. అమ్మయ్య ఇది అక్షిత రూమే అని చెప్పి ఫిక్స్ అవుతాడనమాట. ఇక మెల్లగా రూమ్లోకి వస్తూ ఉంటాడు. ఇక అయితే యాక్చువల్గా అది పల్లవి రూము. అయితే అక్షిత పల్లవి రూమ్లోకి ఎందుకు వచ్చిందంటే తన ఫోన్ ఛార్జర్ అక్కడ ఉందని చెప్పి తీసుకోవడానికి వచ్చేసి ఇక తను ఆ ఛార్జర్ తీసుకొని బయటికి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే బాత్రూంలో నుంచి పల్లవి వస్తుందనమాట. అంటే అటు అక్షిత వచ్చిన టైంకి పల్లవి రూమ్లో ఉండదు, బాత్రూంలో ఉంటుంది. అక్షిత ఛార్జర్ తీసుకుని వెళ్ళిపోగానే పల్లవి బాత్రూమ్ నుంచి వస్తుందనమాట. ఇక బాత్రూమ్ నుంచి రాగానే వెంటనే లైట్ ఆపేస్తుంది. ఇటు పక్క చరణ్ గోడ దూకేసి అదే కిటికీ దూకి లోపలికి వస్తాడు. ఇక వెంటనే పల్లవి నోరు మూస్తాడనమాట అరవకుండా అని చెప్పి. అప్పటికి పల్లవి అంటూ ఉన్నా కూడా తన చెయ్యి అడ్డు తీయకుండా చరణ్ ఇలా అంటాడు, అబ్బా అరవకు అక్షిత, నేను చరణ్ని, కాలేజ్లో నువ్వు చాలా బాధపడ్డావు కదా, ఆ బండదాని వెళ్ళే అంతా ఇదంతా జరిగింది, అసలే నువ్వు చాలా సుకుమారం, కానీ నీ చేత ఎన్ని పనులు చేయించింది, నాకు అసలైతే బాగా కోపం వచ్చింది ఆ బండదాని మీద, కానీ అది డ్రామా సిచ్యువేషన్, ఇక అక్కడ ఏమి చేయలేకపోయాను, కానీ భలే కోపం వచ్చింది, నువ్వు చాలా ఫీల్ అయి ఉంటావని నాకు అర్థమైంది, అందుకే ఎవరికి చెప్పకుండా నీకు కూడా సర్ప్రైజ్ చేసినట్టు ఉంటుంది, కొంచెం నీ మూడ్ డైవర్ట్ చేసి ఉంటుందని ఇలాగా చెప్పకుండా నైట్ టైం మీ ఇంటికి వచ్చాను అని చెప్పి ఇదంతా చెప్తూ ఉంటాడనమాట. ఇంకా ఇలా చెప్తూ ఉంటాడు, ఆ రోడ్ రోలర్ మామూలుది కాదు, అసలా లాస్ట్ టైం మీ ఇంటికి వచ్చినప్పుడు నన్ను ఎలా తుక్కు తుక్కుగా కొట్టింది, ఈసారి నీ రూమే అని కన్ఫర్మ్ చేసుకొని మరీ రూమ్లోకి వచ్చాను, అసలు అది మామూలుది కాదు అని చెప్పి పల్లవి నానా మాటలు అంటూ ఉంటాడు. ఇదంతా కూడా వింటూ ఉంటుందన్నమాట పల్లవి సైలెంట్గా. ఇక అప్పుడే మళ్ళీ రూమ్లోకి వస్తుంది అక్షిత. డోర్ ఓపెన్ చేసి చూడగానే లైట్ ఆన్ చేస్తుందనమాట అక్షిత. చూడగానే ఎదురుగా పల్లవి నోరు నొక్కేసి ఇటు చరణ్ కనిపిస్తాడు. ఒక్కసారిగా కేక వేస్తుందనమాట అటు అక్షిత ఇటు చరణ్ కూడా. అంటే చరణ్ ఇటు అక్షిత అనుకుంటాడు కదా పల్లవిని. సో ఇద్దరు షాక్ అయ్యి ఒక్కసారిగా పెద్ద కేక పెడతారు. ఏమైంది అని చెప్పి ఇంట్లో వాళ్ళంతా గబగబా పల్లవి రూమ్ వైపు వస్తూ ఉంటారు. అయ్యయ్యో చరణ్ అందరూ వస్తున్నారు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అనగానే ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి చరణ్ అంటాడు. ఎక్కడికో ఒకడికి ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి కిటికీలో నుంచి తోసేస్తుంది అక్షిత. అయితే కిటికీ దగ్గర కట్టన్ ఉంటుంది కదా, ఆ కట్టన్ పట్టుకొని ఎలాడుతూ ఉంటాడు చరణ్ అటువైపు. ఇక అప్పుడు వెంటనే పల్లవి ఆ కట్టన్ తెగి పడిపోతాడు కింద అని చెప్పి ఆ కట్టని ఇటువైపుగా పల్లవి గట్టిగా పట్టుకుంటుంది చరణ్ కింద పడిపోకుండా. ఇక అటుపక్క అప్పుడే వచ్చేస్తారనమాట ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, గుండమ్మ, ఆదిత్య, ఇక పెద్దవాళ్ళిద్దరూ కామాక్షి, శ్రీనివాసరావు అందరూ వస్తారు. ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటే పల్లవి చెప్తుంది, అంటే ఎవరు వచ్చినట్టుగా అనిపిస్తే నేనే అరిచాను అని చెప్పి అంటుంది. ఎవరు వస్తారే అని చెప్పి అనగానే అప్పుడు చెప్తుంది నేనే వచ్చాను అని అక్షిత అంటుంది. అప్పుడు ఇక నువ్వొస్తే ఎందుకు పల్లవి అరిచింది అనగానే ఇక చెప్తుందనమాట అక్షిత, అంటే ఏం లేదు, లైట్ ఆపేసింది, నేను సడన్గా వచ్చేసరికి ఎవరు దొంగ వచ్చారేమో అని భయంతో పల్లవి అలా అరిచింది. పల్లవి అరిచేసరికి నేను కూడా భయంతో అరిచాను, అలా ఇద్దరం వచ్చేసరికి మీరంతా వచ్చారు, అంతే ఇక్కడ ఏం జరగలేదు అని చెప్పి అనగానే అనవసరంగా నిద్ర అందరూ పాడు చేశారు, పదండి వెళ్ళిపోదాము అని చెప్పి ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక నువ్వు కూడా వెళ్ళమ్మా నేను వస్తాను అని చెప్పి అక్షిత అక్కడే ఉంటే అప్పుడు వైష్ణవి దీని గదిలో నీకేం పనే, రా రా అని చెప్పి అక్షితను చేపట్టుకొని తన రూమ్లోకి లాక్కెళ్ళిపోతుంది. ఇక అందరూ వెళ్ళిపోయాక ఇక ఇటు పల్లవి అటు పక్కన ఇక కటన్ పట్టుకొని వేలాడుతూ ఉంటాడు కదా చరణ్ని. ఇక చరణ్తో పల్లవి మాట్లాడుతుంది, ఏంటమ్మా కటన్ వదిలేనా అనగానే వద్దు పల్లవి నేను పడిపోతాను, అసలు చూడు కింద ఎంత గ్యాప్ ఎంత డిస్టెన్స్ ఉందో, కింద పడ్డానంటే తల పగిలిపోతుంది, ప్లీజ్ పల్లవి పైకి లాగు అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. అప్పుడు పల్లవి ఇదే టైం మంచి టైం చరణ్ ఆడుకోవాలంటే అని చెప్పి ఇందాకేమన్నా రోడ్ రోలర్ బండది అంతేగా నువ్వు అనింది అనగానే అబ్బే ప్లీజ్ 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 ఆ మాటలన్నీ ఏ మనసులో పెట్టుకోకు ప్లీజ్, నువ్వు మంచిదానివి కాదు అనగానే అబ్బే నేను మంచిదాన్నా, నేను రోడ్ రోలర్లా సుకుమారమైన అక్షతతో ఆడుకున్నానా, నువ్వు మామూలుడి కాదులే, మనిషి ముందు ఒకలాగా వెనకాల ఒకలాగా పిచ్చి పిచ్చి డైలాగులు వేస్తూనే ఉంటావు, చూస్తూనే ఉన్నాగా అని చెప్పి అంటుంది పల్లవి. ప్లీజ్ అవన్నీ ఏం మనసులో పెట్టుకోకు, కాపాడు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే సరే అయితే నేను బండదాని కాదు అని చెప్పి నేను అందంగా ఉన్నానని చెప్పి పొగుడు అనగానే నువ్వు అందమా, అసలు ఏ కోసనైనా ఉందా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. చెప్తావా లేదా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే చెప్తాను చెప్తాను, నువ్వు చాలా మందంగా ఉన్నావు అని చెప్పి అంటాడు. ఏంటి అని చెప్పి పల్లవి అంటుంది. అదే అదే చాలా అందంగా ఉన్నావు నువ్వు, చాలా క్యూట్ గర్ల్ అనగానే ఇంకొకసారి బండదాన్ని అని చెప్పి అంటావా అనగానే లేదు లేదు అస్సలు అన్ను, నువ్వు చాలా క్యూట్ గర్ల్ అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. సరే నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని చెప్పు, నేనంటే ఇష్టం అని చెప్పు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. నువ్వంటేనా నేను చెప్పను అంటాడు. సరే అయితే వదిలేస్తున్నాను అని చెప్పి కటన్ కొంచెం కొంచెంగా వదిలేస్తూ ఉంటుంది. ఇక భయంతోని చెప్తా చెప్తాను, చచ్చిపోతాను ఇక్కడి నుంచి పడ్డానంటే చెప్తాను అని చెప్పి ఇక చరణ్ ఇలా చెప్తాడు. లోకల్లో నీకంటే నేను ఎవ్వరినీ ఎక్కువ ఇష్టపడట్లేదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, I love you పల్లవి, నిన్ను మించి నేను ఎవ్వరినీ ఇష్టపడట్లేదు అని చెప్పి అంటాడు. ప్లీజ్ చెప్పాను కదా నువ్వు అన్నట్టుగా ఇప్పటికైనా వదిలేయి అని చెప్పి అంటూ ఉంటే చరణ్ ఆల్రెడీ నువ్వు కిందే ఉన్నావు చూడు, ఎక్కువ డిస్టెన్స్ లేదు అని చెప్పి అనగానే ఇక భూమికి ఎక్కువ డిస్టెన్స్ ఉండదన్నమాట. ఇక దిగిపోతాడు చరణ్. ఛ, అనవసరంగా కింద ఎంత డిస్టెన్స్ ఉందో చూసుకోకుండా ఆ పల్లవికి నువ్వంటే ఇష్టం అని చెప్పాను ఛీ అని చెప్పి చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చరణ్ వెళ్ళిపోగానే ఇక పల్లవి నువ్వంటే ఇష్టం, అందరికన్నా నిన్నే ఇష్టపడుతున్నానని చెప్పి చరణ్ అన్న మాటలు తలుచుకొని సిగ్గుపడుతూ ఉంటుంది పల్లవి. మరోపక్క హాల్లో శ్రీనివాసరావు, కామాక్షి ఇటు గుండమ్మ కూర్చుని ఉంటారు. ఇక పల్లవి వచ్చి నెక్స్ట్ డే ఉదయాన్నే అనమాట ఇది. ఇక కాఫీ ఇస్తూ ఉంటే ఆదిత్య అప్పుడే బయటకు వెళ్తూ ఉంటాడు. ఎక్కడికండి అని చెప్పి గుండమ్మ అడగడంతో ఇలాగా డిజైన్స్ అన్నీ మనకి ఓకే అయినాయి కదా, ఫ్యాషన్ డిజైనర్స్ ఎవరున్నారో దీనికి సెలెక్ట్ చేసుకోవాలి కదా, దా పని మీద బయటకు వెళ్తున్నాను అని చెప్పి ఆది చెప్తాడు. సరే అండి ఆల్ the best అని చెప్పి అనగానే ఇక ఆది వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక ఆది వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను ఎస్ఐ ఉంటారు కదా, అతనికి ఇది ఎవరైతే స్కెచ్ ఆర్టిస్ట్ గురించి తెలుసుకోమని చెప్పి ఆల్రెడీ కంప్లైంట్ ఇస్తారు కదా, అతను ఫోన్ చేస్తాడనమాట గుండమ్మకి. చెప్పనయ్యా అని చెప్పి గుండమ్మ లిఫ్ట్ చేయడంతో ఇక అటువైపు ఎస్ఐ చెప్తారనమాట, మనకి అడ్రస్ దొరికింది, ఎవరైతే ఈ గుండా యాక్సిడెంట్ చేశాడో అడ్రస్ దొరికింది అని చెప్పి అడ్రస్ అంతా చెప్పేస్తాడనమాట గుండమ్మకి. ఇక ఫోన్ పెట్టేగానే ఇటు కామాక్షి ఏమైంది అని చెప్పి గుండమ్మని అడుగుతూ ఉంటే అప్పుడే అటువైపుగా వస్తూ ఉంటారనమాట వైష్ణవి, అక్షత వాళ్ళు కూడా మాటలు వింటూ ఉంటారు. ఇక గుండమ్మ చెప్తుంది, అది కంప్లైంట్ ఇచ్చాం కదా, ఆదిత్య వాళ్ళ ఫ్రెండ్ ఆ ఎస్ఐ అన్నయ్య ఫోన్ చేశారు, అతను ఎవరైతే ఆ రౌడీ యాక్సిడెంట్ చేశాడో అతని అడ్రస్ తెలిసిందంట, వెళ్ళాలి అనగానే సరే పదమ్మా నేను కూడా నీతో వస్తాను, అతను ఎవరైనా సరే వాడికి చుక్కలు చూపించి అసలు ఇదంతా ఎవరు చేశారు, ఎందుకు చేశాడు, మొత్తం అంతా బయటికి నిజం బయటికి తీసుకొద్దాం పదమ్మా అని చెప్పి ఇక పద అని చెప్పి గుండమ్మ అటు పల్లవి ఇద్దరు బయలుదేరతారు. ఇటు అక్షిత వైష్ణవి ఫుల్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఆ తర్వాత వైష్ణవి అక్షిత పక్కకు వచ్చాక ఇక అక్షిత అంటుంది, మమ్మీ అసలు ఎలాగైనా ఆ రౌడీ వీళ్ళకి దొరకకూడదు, దొరికాడంటే మన పని అయిపోతుంది అనగానే అవును బేబీ ఎలాగైనా ఆ రౌడీ దొరకకూడదు, దొరకనివ్వను కూడా అని చెప్పి వెంటనే ఆ రౌడీకి ఫోన్ చేస్తుంటుందన్నమాట వైష్ణవి అలర్ట్ అవ్వమని చెప్పడానికి. అయితే ఇటు పక్క ఆ రౌడీ ఏమో వేరే రౌడీలతో కూర్చొని సిట్టింగ్ వేసి డ్రింక్ తాగుతూ ఉంటాడు. ఫోన్ ఏమో మరి వైబ్రేషన్లో ఉందో సైలెంట్లో ఉందో కానీ రింగ్ అవుతూ ఉంటుంది, కానీ అతను పట్టించుకోకుండా తాగుతూ ఉంటాడనమాట ఫ్రెండ్తో కలిసి. ఇక ఇటు పక్క గుండమ్మ పల్లవి కార్లో బయలుదేరుతారు కదా, ఇక వాళ్ళు కూడా దాదాపు ఆ రౌడీ వాళ్ళ ఇంటి అడ్రస్ దాకా రీచ్ అయిపోతూ ఉంటారు. ఇటు పక్క వైష్ణవి కంటిన్యూగా కాల్ చేస్తూనే ఉంటుంది, అటు పక్క రౌడీ ఏమో లిఫ్ట్ చేయడు. ఇటు అక్షిత అంటుంది, మమ్మీ ఎలాగైనా సరే వాడు లిఫ్ట్ చేసేదాకా ఫోన్ చేస్తూనే ఉండు మమ్మీ అని చెప్పి అక్షిత అంటూ ఉంటే చేస్తూనే ఉంటుందన్నమాట వైష్ణవి. ఇక ఇటు పక్క ఆ రౌడీ అప్పుడే ఫోన్ చూసుకుంటాడు. ఏంటి వైష్ణవి మేడం ఇన్నిసార్లు కాల్ చేశారు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తున్న పోతున్న టైంకి ఇటు గుండమ్మ అటు పల్లవి వచ్చేస్తారనమాట వాళ్ళ ఇంటికి. ఒక బకెట్ ఇసురుతారనమాట రౌడీ మీదకి. ఇటు అదే టైంకి ఫోన్ లిఫ్ట్ చేయడం అనమాట. ఇక వైష్ణవ్ ఫోన్ అలా లిఫ్ట్ చేయకుండా అలా అయిపోతుంది. ఒక్కసారిగా ఇటు గుండమ్మని అటు పల్లవిని చూసేసరికి ఆ రౌడీలు ఏంటిది వీళ్ళెవరు అన్నట్టుగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. మరి వైష్ణవ్ ఫోన్ నెంబరు ఆ రౌడీ దగ్గర చూడడం వల్ల మొత్తం అంతా తెలిసిపోతుందో మరి గుండమ్మకి ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో ఇంకా క్లియర్గా తెలుసుకుందాము. ఇక్కడ వరకే అండి జరిగింది ఎపిసోడ్లో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.